Mega కుటుంబ సభ్యులు ఒక వ్యక్తిని బాగా ఇష్టపడతారు. ఆయన ఎవరో కాదు, పవన్ కళ్యాణ్ గారి కొడుకు akira nandan. ఇక అకిరా నందన్కి పవన్ కళ్యాణ్ గారికి ఉన్న ఫ్యాన్ బేస్ కన్నా ఎక్కువ ఫ్యాన్సే ఉన్నారు అనడంలో అతిశయోక్తి లేదు. ఇక పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా గెలిచిన సమయంలో ఇక పవన్ కళ్యాణ్ గారి వెంట తిరిగిన అకిరా ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో తెగ వైరల్గా మారాయి. ఖచ్చితంగా సినిమాలో ఎంట్రీ ఉంటుందని ఆనాడు అభిమానులు ఎదురు చూశారు. అయితే ఎటువంటి అధికార ప్రకటన రాకపోవడంతో తీవ్ర నిరాశలో ఉన్న విషయం తెలిసిందే. అయితే లేటెస్ట్గా అకిరాకి సంబంధించిన ఒక ఫోటో నెట్టింట్లో వైరల్ అవుతుండగా త్వరలోనే సినిమా ఎంట్రీ ఉంటుందని అభిమానులు అంచనా వేస్తున్నారు. మరోవైపు లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగా కుటుంబ సభ్యులు ఇప్పటికే అకిరా నందన్కి స్పెషల్ గిఫ్ట్లు ఇస్తూ ఉంటారు. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం అకిరా నందన్కి స్పెషల్ గిఫ్ట్ ఇచ్చారట నాన్నమ్మ అంజనాదేవి గారు. దీంతో అకిరా ఒక్కసారిగా ఎమోషనల్ అయినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు akira nandan సినీ ఎంట్రీ కోసం కేవలం మెగా అభిమానులు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులే కాకుండా ఇతర హీరోల అభిమానులు కూడా తెగ వెయిట్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. అకిరా సినిమా వస్తే ఖచ్చితంగా రికార్డులు బద్దలవుతున్నాయని అందరూ అనుకుంటూ ఉన్నారు. టాలీవుడ్లోని టాప్ డైరెక్టర్లు అకిరా కోసం ఇప్పటికే పలు రకాల కథలు సిద్ధం చేసినట్లు వార్తలు వస్తున్నాయి. త్వరలోనే పవన్ కళ్యాణ్ గారి కలిసి ఈ విషయం గురించి మాట్లాడే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు వార్తలు వైరల్ అవుతున్నాయి.